నమస్తే. అయితే ప్రధానంగా మనం ఇది చూసుకున్నట్లయితే మొక్కజొన్నలు వేసే యంత్రం అన్నమాట. సో దీంతో మనకు ఒక రోజులో మొక్కజొన్న వచ్చేసి రెండు నుంచి మూడు ఎకరాల వరకు అయితే వేసుకోవచ్చు. సో చాలా బాగుంటుంది. మనం డిస్టెన్స్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక్కొక్క విత్తనము అంటే ఒక్కొక్క విత్తనం పడుతుంది. ఎంత డిస్టెన్స్ కావాలంటే అంత డిస్టెన్స్ అయితే వేసుకోవచ్చు. సో మన దగ్గర రెండు మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకు ఇది రెడ్ కలర్ది, ఒకటి వచ్చేసి అటు చూడండి ఎల్లో కలర్ది అనమాట. ఇట్లా రెండు రకాల మోడల్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది కూడా రెండు కూడా ప్రీమియం క్వాలిటీ. సో దీని ధర వచ్చేసి ఆరు వేల ఏడు వందలు, దాని ధర వచ్చేసి మనకు ఆరు వేల మూడు వందలు అనమాట. సో ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా కాల్ చేసి ఫోన్పే చేయాల్సి ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీకైతే డెలివరీ అయితే వన్ టూ డేస్లో డెలివరీ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా తొందర తొందర తీసుకోండి, ఎందుకంటే మొక్క మొక్కజొన్న యొక్క సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మన కూలీల ఖర్చు చాలా వరకు దీంతో తగ్గించవచ్చు. చాలా వరకు ఈ యంత్రాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది రైతులకైతే తెలియదు అనమాట. ఖచ్చితంగా తీసుకొని వాడి చూడండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. గత రెండు మూడు సంవత్సరాల నుంచి మనం అయితే రైతులకు ఇస్తున్నాము. సో ఈ సంవత్సరం చాలా ఎక్కువ మంది లైక్ అయితే చేస్తూ ఉన్నారు. మొక్కజొన్న కూడా ఎక్కువ మొత్తంలో విస్తీర్ణం కూడా పెరుగుతూ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ మొక్కజొన్న సీడర్స్ అయితే తీసుకోండి, చాలా బాగుంటుంది. కాబట్టి ఎవరికైనా కావాల్సిన వారు కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోండి. Thank you.